అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News. Thank you sir.
అందించారు. ఆ సంక్షేమాన్ని ద్వారా మీరు ఎలక్షన్కి వెళితే మంచిది తప్ప ఇలా ప్రాణాలు తీసి ప్రజల యొక్క భయభ్రాంతులకు గురి చేసి ఈ రకంగా చేస్తే మాత్రం రానున్న రోజుల్లో మీరు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇది ఎక్కడితోనే ఆగిపోద్దని మీరు అనుకుంటే మాత్రం, ఇది ఎక్కడితోనే ఆగుతుందంటే ఏ ఒక్కడు ఈ రోజు నాయకుడు చెప్పినా వినలేని పరిస్థితిలో కార్యకర్తలు మీరే తయారు చేస్తున్నారు. ఎక్కడెక్కడ ఉన్న కార్యకర్తలు మీరే రోడ్డు మీదకి తెప్పిస్తున్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని ఫ్రీగా వదిలేస్తే, మీ కార్యక్రమాలు మీరు చేసుకోండి అని మీరు ఫ్రీగా వదిలేస్తే ఆయన కార్యక్రమం ఆయన చేసుకుంటారు. కానీ మీరేమో ఇరవై ఏడు ఏమో చెక్ పోస్టులు పెట్టి, ముళ్ళ కంచెలు పెట్టి, రోడ్లు తవ్వేసి ఆయన కార్యక్రమాన్ని ఆపాలంటే ఏ ఒక్క కార్యకర్త ఆగే పరిస్థితి లేదు. రేపు రానున్న రోజుల్లో ఇంకా ఈ కార్యక్రమాలు విజయవంతం అవుతాయి. జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఎంత తొక్కాలని చూస్తే ప్రజలు అంత ఎత్తున ఆయన కూర్చోబెడతారని చెప్పి వేదిక ద్వారా తెలియజేస్తూ, ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా మీరు ఎలక్షన్కి వెళ్ళాలని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తూ, ఇదే కుతంత్రాలు, ఇదే రౌడీయిజాలు, ఇదే మనుషులు చంపుకుంటూ వెళ్తామంటే మాత్రం రానున్న రోజుల్లో మీరు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి వేదిక ద్వారా తెలియజేస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
Please subscribe our channel A P Power News.